ముత్యాల హారతితో కదంబ పూలతో ఆ కదంబ వనవాసినికి పౌర్ణమి ప్రత్యేక పూజ. నమస్తే అండి, welcome back to our channel. అందరూ సంతోషంగా ఉంటున్నారనుకుంటున్నాను. ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు మనందరి మీద ఎల్లప్పుడూ ఆ చల్లని చూపు ఉండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో పౌర్ణమి ప్రత్యేక పూజని షేర్ చేస్తున్నాను. ఈ పౌర్ణమి పూజని ఈ ఒక్క శ్రావణ మాసంలోనే కాదండి, ప్రతి నెల వచ్చే పౌర్ణమికి కూడా మనం అమ్మవారికి పూజని చేసుకోవచ్చు. అయితే ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారిని కానీ లేదా లలిత అమ్మవారిని కూడా పూజించుకోవచ్చు. అయితే మనకి ఈ శ్రావణ పౌర్ణమి అనేది తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, అలాగే ఏ సమయంలో ఈ పూజను చేసుకోవాలి, ఎటువంటి నియమాలు ఈ పౌర్ణమి తిథిన పాటించాలి, అందులో ఈసారి వచ్చిన ఈ శ్రావణ పౌర్ణమి మనకి ప్రత్యేకంగా రాఖీ పౌర్ణమి, దీనిని జంధ్యాల పౌర్ణమి అంటాం కదా. మరి ఇటువంటి శ్రావణ పౌర్ణమి గురించి పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. మనకి శ్రావణ మాసంలో పౌర్ణిమ నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటే ఈ మాసానికి శ్రవణ మాసం అని పేరు. అయితే శ్రవణ నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటుంది కాబట్టి ఈ శ్రావణ పౌర్ణిమ మరింత ప్రత్యేకతమైనది. ఈ రోజున అమ్మవారిని ఇక్కడ నేను పసుపు అమ్మవారి రూపంలో లక్ష్మీదేవిని పెట్టుకున్నాను. ఎటువంటి కొబ్బరికాయను కూడా యూజ్ చేయకుండా అమ్మవారిని పసుపుతో తయారు చేసుకున్న అమ్మవారు. ఈ వీడియోని కూడా నేను షేర్ చేస్తున్నానండి, ఎలా తయారు చేసుకోవాలి అమ్మవారిని ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే కనుక. మరి ప్రత్యేకంగా పీఠం పెట్టి కానీ లేదా నిత్యపూజా మందిరంలో కానీ అమ్మవారికి ఆసనాన్ని ఏర్పరిచి ఈ విధంగా అమ్మవారి చిత్రపటాన్ని కానీ పసుపు లక్ష్మీదేవి అమ్మవారిని కానీ లేదా విగ్రహాన్ని కానీ పెట్టుకొని పూజకి ఏర్పాటు చేసుకోవాలి. మామిడి కొమ్మలు ఉంటే చక్కగా పూజా ప్రదేశాన్ని అలంకరించండి. ఇక పౌర్ణమి రోజు మనం ప్రత్యేకంగా వెలిగించుకునే దీపాల్లో కామాక్షి దీపం ఒకటి. ఇప్పటి వరకు కామాక్షి దీపాన్ని వెలిగించుకోలేకపోయినా మీరు ఈ పౌర్ణమికి కూడా కామాక్షి దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇక్కడ నేను చూపిస్తున్న పూజా విధానం మొత్తం ఈ శ్రావణ పౌర్ణమికే కాదండి, ప్రతి నెల వచ్చే పౌర్ణమికి కూడా అత్యంత విశేషంగా మనం లక్ష్మీదేవి అమ్మవారిని కనుక చేసుకుంటే ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద తప్పనిసరిగా ఉంటే కష్టాల నుంచి అతి తొందరగా బయటపడగలుగుతాం, ధనవృద్ధి కలుగుతుంది, ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. కాబట్టి ఈ పూజా విధానాన్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. మరి పౌర్ణమి అనగానే అమ్మవారికి విశేషంగా పూజలు చేసుకుంటూ ఉంటాం. ఇక అమ్మవారికి పసుపు కుంకుమ కూడా నిండుగా సమర్పించండి. ఆ తల్లికి మనం అతి సులువుగా ఇవ్వగలిగింది అదే అనమాట. అవి సమర్పిస్తే గోరంత పసుపు కుంకుమ ఇస్తే కొండంత సౌభాగ్యాన్ని అమ్మవారు మనకిస్తుందట. అందుకని తప్పనిసరిగా అమ్మవారికి పసుపు కుంకాన్ని సమర్పించండి. ఇక పౌర్ణమి వేళ చంద్రుని కూడా, అంటే చంద్రుడు మన కారకుడు, జాతకాల్లో ఎటువంటి దోషాలున్నా ఆ చంద్రదశ బాగుండాలన్నా కూడా పౌర్ణమి నాడు చంద్రుడికి కూడా పూజ చేసుకుంటూ ఉంటాం. అటువంటి వాళ్ళందరం కూడా క్షీరదీపాన్ని వెలిగిస్తే ఈ రోజున చాలా మంచిది. ఈ క్షీర అంటే పాలు, ఇవి మామూలు పాలు కాదండి, ఆవు పాలు. ఈ విధంగా ఒక బౌల్లో కానీ మీరు దీపారాధన కుందులో కానీ ఆవు పాలు పోసుకొని వాటిపైన ఇలా ఆవు నేతిని వేయండి. సాధ్యమైనంత వరకు ఆవు నేతితో చేసుకోండి, లేదంటే కనుక నువ్వుల నూనె పోయొచ్చు. పాలు సగమే ఉండి ఇక పైన పార్ట్ అంతా కూడా మనం ఈ విధంగా ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెని కానీ వేసుకోవాలి. దీనినే మనం క్షీరదీపం అని అంటామన్నమాట.
దీనిలో ఒత్తులు వేసుకోవాలి కదండి. మరి ఈ విధంగా ఒత్తులు వెలగటం కోసం ఈ తమలపాకులు మధ్యలో హోల్ పెట్టి చిన్నది దాంట్లో ఒత్తుల్ని పెట్టి ఆ ఒత్తులు ఈ విధంగా వేసుకుంటే చేత్తో ఆ పైన ఒత్తులు కూడా నూనెతో తడిపితే దీపం అనేది చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఇక ఇక్కడ ఒక రక్షతాడు కూడా చూపిస్తున్నాను. ఇవి ఈ శ్రావణ పౌర్ణిమ అనేది రాఖీ పౌర్ణిమ అంటాము, జంజాల పౌర్ణిమ అంటూ ఉంటాం. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళందరూ కూడా ఎంతో సోదర భావంతో, ప్రేమతో, ఆప్యాయతో జరుపుకునేదే రాఖీ పండుగ. అటువంటి రాఖీ పండుగ రోజు మనం ఎంతో చక్కగా పూజ చేసుకుంటూ అన్న తమ్ములందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడూ మనకి తోడుగా ఉండాలని కోరుకుంటూ రాఖీ కడుతూ ఉంటాం. అదేవిధంగా మన ఇంట్లో పిల్లలు ఉన్నా, భర్త ఉన్నా కూడా మనతో పాటు వాళ్ళు కూడా ఎప్పుడూ తోడుగా ఉండాలి. అలాగే వాళ్ళు దినదినాభివృద్ధి చెందాలి కాబట్టి వాళ్ళకు కూడా ఈ రక్షతాడును కట్టుకోవచ్చు. రాఖీ అనేది అన్నదమ్ములకు కడితే ఈ రక్షతాడు అనేది మన పిల్లలకి, భర్తకి, మనము ఎవరమైనా కట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఒక తాడు రెడ్ కలర్ చూపించాను కదండి, అలా రెడీమేడ్గా మనకి తాడు అనేది దొరుకుతూ ఉంటుంది పూజలకు వాడుకునేది. ఆ తాడైనా తెచ్చుకోవచ్చు, లేదంటే ఈ విధంగా మూడు కానీ ఐదు కానీ ఏడు కానీ తొమ్మిది కానీ ఈ విధంగా దారాన్ని పోగులుగా వేసుకొని ఆ దారాన్ని కూడా పసుపు రాసి ఈ విధంగా బొట్లు పెట్టుకొని ఆ ఆ రక్షతాడును కూడా అమ్మవారి పూజలో మొదలు పెట్టుకోండి, అక్కడ పెట్టుకోండి. స్టార్టింగ్ నుంచి కూడా ఈ రక్షతాడుని అక్కడే పెట్టుకోండి. ఇవి ఏం చేయాలి ఏంటి అనేది షేర్ చేస్తాను. ఈ రక్షతాడు మాత్రం ఈ రాఖీ పౌర్ణమి రోజు ఎందుకు కడుతున్నానని అంటే ఇది ఒక రక్షగా అన్నదమ్ములకి ఆలోచిస్తూ మనం రక్షగా వాళ్ళు ఉండాలి, వాళ్ళు మనకి రక్షణ ఇవ్వాలి, అలాగే వాళ్ళు ఎంతో అభివృద్ధి చెందాలి, మనకెప్పుడు జీవితాంతం తోడుండాలని కోరుకుంటూ రాఖీ కడతాం కాబట్టి ఇది మాత్రం మన ఇంట్లో అందరూ కుటుంబ సభ్యులు కట్టుకోవచ్చు, ఇది కూడా అన్నదమ్ములు కట్టచ్చు. ఇక చూపిస్తున్నాను కదా రాఖీ, ఆ రాఖీ కూడా ఉంటే చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మొదటగా దీపారాధన చేసిన తర్వాత వినాయకునికి నమస్కారం చేసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా మన సంకల్పాలన్నీ కూడా ముందుకు వెళ్ళాలి, ఆ సంకల్పాలు తీర్చుకునే శక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాలని కోరుకుంటూ మొదటిగా గణపతికి పూజ చేసుకోండి. అయితే మరి ఈ శ్రావణ పౌర్ణిమ తిథి అనేది ఎప్పటి నుంచి వచ్చింది అని అంటే మనకి పద్దెనిమిది రాత్రి ఆగస్టు పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాత్రి రెండు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి మొదలయ్యి పంతొమ్మిది రాత్రి సోమవారం రాత్రి పన్నెండు పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు కూడా ఈ పౌర్ణమి తిథి ఉంది. అంటే రాత్రి అంటే ఇక మనకి తెల్లవారితే పంతొమ్మిది అనంగా అనమాట. ఇక మనకి వచ్చింది విశేషం ఏంటంటే శ్రావణ సోమవారం కూడా, శ్రావణ సోమవారం మరియు పౌర్ణమి ఎంతో విశేషమైన రోజు కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవినే కాదండి, ఆ శివయ్యని గౌరీదేవినైనా పెట్టుకొని ఈ పూజను చేసుకోవచ్చు. వాళ్ళ ముందు కూడా ఈ విధంగా క్షీరదీపాన్ని వెలిగించుకోవచ్చు. ఎందుకంటే పౌర్ణమి వేళలో చేస్తున్న పూజ కాబట్టి క్షీరదీపాన్ని మీరు వెలిగించడం కోసం లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం కానీ లేదా శివయ్య చిత్రపటం కానీ గౌరీదేవి పసుపు గౌరీ అమ్మవారినైనా పెట్టుకోవచ్చు. అందుకని ఇక్కడ నేను ఇటు పసుపు లక్ష్మిగా అనుకున్నా లేదా పసుపు గౌరీగా అనుకున్నా ఈ అమ్మవారిని అయితే నేను పెట్టుకున్నాను. పెట్టుకొని చక్కగా కామాక్షి దీపాన్ని వెలిగించాను. అదేవిధంగా ఇందాక నేను పెట్టిన క్షీరదీపాన్ని కూడా మన సంకల్పం మన కోరిక చెప్పుకుంటూ వెలిగించుకొని ఇందాక రక్షగా తయారు చేసుకున్న తాడుకు బొట్లు పెట్టి ఆ బొట్లు ఆ బొట్లు పెట్టిన తాడును కూడా అమ్మవారి ముందే ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. పెట్టుకొని ఎంతో ప్రత్యేకమైన పూలు, ఎప్పుడో ఒక్కసారి మాత్రమే అరుదుగా దొరికే ఈ కదంబ పూలతో అమ్మవారికి పూజ చేసుకునే అదృష్ట భాగ్యం నాకు కలిగిందండి. ఆ కదంబ పూలతో అమ్మవారికి అర్చన అనేది చేసుకుంటున్నాను. ఈ పువ్వు ఒక్కటి దొరికినా కూడా ఎప్పుడూ వదలకుండా తెచ్చుకోండి. అమ్మవారికి కదంబ వృక్షంలో అమ్మవారు నెలవై ఉంటారట. కదంబ వనవాసిని అమ్మవారి అమ్మవారికి పేరు కాబట్టి అటువంటి చెట్టు నుంచి వచ్చిన ఈ కదంబ పూలంటే అమ్మవారికి చాలా ఇష్టమని చెప్తారు. అందుకని ఇటువంటి ప్రత్యేకమైన కదంబం పూలతో ఈ పౌర్ణమి పూజ మీకు షేర్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం చేసుకున్న వారైనా లేదా ఆల్రెడీ మిస్ అయిన వాళ్ళు, పొరపాటున ఏదైనా మిస్ అయినా చేసుకోలేకపోయిన వాళ్ళు కూడా మామూలుగా చేసుకునే ఈ శ్రావణ పౌర్ణమికి మాత్రం ఈ పూజ ఈ విధంగా చేసుకోండి. ఈ క్షీరదీపాన్ని కూడా మీరు పూజ చేసినంతసేపు అమ్మవారి దగ్గర వెలిగేలా చూసుకోండి. అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ చేయటం, అలాగే అష్టోత్తరం చదువుకోవటం. ఈ రోజు ముఖ్యంగా మహాలక్ష్మాష్టకం, కనకధార స్తోత్రం. మరి పౌర్ణమి వేళ చాలామంది లలిత అమ్మవారి చిత్రపటమైనా పెట్టుకోవచ్చు అనుకున్నాం కాబట్టి వెన్నెల పారాయణం చేసినా కూడా చాలా మంచిది. చాలామంది వెన్నెలలో కూర్చుని పౌర్ణమి నాడు లలిత సహస్రనామాన్ని చదువుతూ ఉంటారు. అలాగే అమ్మవారికి ఇక్కడ పూజ చేసేటప్పుడు మంగళకరమైన వస్తువులు ఏవైతే మీ దగ్గర ఉంటాయో అటువంటి వాటిలతో ఆ మహాలక్ష్మీదేవికి కానీ ఆ లలితా త్రిపుర సుందరికి కానీ పూజ అనేది చేసుకోండి. అమ్మవారి అష్టోత్తరాలు, మీ నోటికి వచ్చిన పాటలు, అమ్మవారి స్తోత్రాలు మీరు ఏవి చదవగలిగితే అవన్నీ కూడా అమ్మవారికి తప్పులు లేకుండా ఉచ్చారణ చేస్తూ అవన్నీ చదువుకుంటూ పూజ అనేది చేసుకోండి. లేదా మీరు చదవలేకపోతే వింటూ అయినా పూజ చేసుకోండి. అమ్మవారి అష్టోత్తరాలు చదువుతున్నప్పుడు ఎక్కడైతే రక్షతాడులను పెట్టుకున్నామో ఆ రక్షతాడుకు కూడా అక్షింతలు వేస్తూ ఎర్రటి అక్షింతలతో ఆ తల్లికి పూజ చేసుకోండి. నిజంగా అమ్మవారి పూజలో పెట్టిన ఆ రక్షతాడు మనందరికీ రక్షగా పనికి వస్తుంది. మరి ఈ పూజని ఏ సమయంలో చేసుకోవాలి అని అంటే శ్రావణ సోమవారం పూట ఈ పౌర్ణిమ తిథి కలిసి వచ్చింది కాబట్టి ఉదయం వేళలో చేసుకోవచ్చు. పౌర్ణిమ అనేది సహజంగా మనం రాత్రి వేళతో కూడుకుని చూసుకుంటూ ఉంటాం. మీకు ఉదయం కుదరని వాళ్ళు, ముఖ్యంగా చేసుకోగలిగిన వాళ్ళు సోమవారం రాత్రిళ్ళు ఈ పూజను చేసుకోండి. అంటే సాయంత్రం ఆరున్నర ఏడు దాటిన తర్వాత ఈ పూజను చేసుకోండి. చాలా చాలా మంచి శుభాలైతే మన ఇంట్లో కలుగుతాయండి. అమ్మవారికి మన శక్తి మేరకు మీరు ఏవైతే సమర్పించగలరో చూసుకొని ఆ తల్లికి సమర్పిస్తూ, మీరు ఏవి పెట్టలేకపోతే అక్షింతలు కలుపుకొనైనా ఆ పసుపు లక్ష్మీదేవికో ఆ పసుపు గౌరీకో ఈ విధంగా ఏర్పాటు చేసుకొని మీకు దొరికిన పూలతో మీ దగ్గరున్న వస్తువులతో ఆ రోజు పౌర్ణమి రోజు పూజ అనేది చేసుకోండి. అయితే ఈ పౌర్ణమికి ప్రత్యేకమైన ఉపవాసం ఏమీ లేదు. అయితే ముప్పై మూడు పౌర్ణముల నోములు కానీ ఇంకేదైనా నోములు పట్టదలుచుకుంటే ఈ శ్రావణ పౌర్ణిమ మరింత మంచిది. కాబట్టి ఎవరైనా నోములు పట్టాలనుకున్నా, ఉద్యాపనలు తీర్చుకోవాలనుకున్నా ఈ శ్రావణ పౌర్ణమి చాలా మంచిది. ముప్పై మూడు పౌర్ణముల నోము కూడా మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు కార్తీక పౌర్ణమికి కానీ ఈ శ్రావణ పౌర్ణమికి కానీ మొదలు పెడుతూ ఉంటారు. కాబట్టి ఎవరైనా చెయ్యాలి అని అనుకుంటే, నోములు మొదలు పెట్టాలి అనుకుంటే మొదలు పెట్టచ్చు. ఇక ఇక్కడ అమ్మవారికి ముత్యాలతో హారతి ఇస్తున్నాను. ముత్యం కూడా చంద్రుడికి సంబంధించింది. అంటే ఏదైనా గ్రహాల పరంగా చంద్రదశ బాలేదు జాతకాల్లో అన్నప్పుడు ఈ ముత్యాన్ని కూడా మనకి ఒంటికి ధరించమని చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ముత్యాలతో ఈ రోజున అమ్మవారికి హారతి ఇవ్వటం, క్షీరదీపాన్ని వెలిగించడం, మీకు తోచిన పదార్థాన్ని వండి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం, ఏవి పెట్టలేకపోతే కనీసం పాలు నైవేద్యంగా చేయడం, తెల్లని పాలు నైవేద్యంగా పెట్టడం.
అమ్మవారికి ఈ రోజున అభిషేకం చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఈ విధంగా శ్రావణ పౌర్ణమికి మనందరం కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. ఈసారి ఈ పౌర్ణిమ శ్రావణ పౌర్ణిమ శ్రావణ సోమవారం పూట కలిసి రావటం విశేషం. అయితే ఈ పూజని మీరు ఈ శ్రావణ పౌర్ణిమకే కాదు, ప్రతి నెల వచ్చే పౌర్ణమికి కూడా చేసుకొని చూడండి. ఇన్ని పౌర్ణములను అనుకొని చూడండి. మూడు పౌర్ణిమలు, ఐదు, ఏడు ఇలా కూడా కొంతమంది అనుకొని పదహారు పౌర్ణిమలు అనుకొని చేస్తూ ఉంటారు. అలా సంకల్పం చెప్పుకొని మీ కోరిక, మీ మనసులో ఉన్న ఆ సంకల్పాలు చెప్పుకొని, మీ గోత్రనామాలు, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని అమ్మవారికి పూజ చేసి చూడండి. తప్పక మంచి ఫలితం అనేది మన కష్టానికి తగ్గట్టుగా వస్తుంది. అమ్మవారికి అయితే ఈ విధంగా మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకున్నాను. ఏదైతే రక్షతాడుకి అక్షంతలు వేస్తూ అమ్మవారికి పూజ చేసుకున్నామో పూజ అయిన వెంటనే ఆ రక్షతాడును తీసి మన పిల్లలకి కట్టవచ్చు, భర్తకి కట్టచ్చు, మనం కూడా కట్టుకోవచ్చు. రాఖీ అంటే అన్నదమ్ములకు కడతాం, కానీ ఈ రక్ష అనేది అన్నదమ్ములకు కానీ లేదా మన ఇంట్లో ఉండే పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ మగవాళ్ళు ఎవరైనా ఈ రక్షతాడును కట్టుకోవచ్చండి. అది చేతికి ఉన్న రోజులు అలా ఉంచుకోవచ్చు. ఒకవేళ మీరు తీసేయాలనుకున్నప్పుడు ఏదైనా పచ్చని చెట్టు మొదట్లయితే ఆ తాడును వేసేయండి తీసిన తర్వాత. ఈ విధంగా అమ్మవారికి పౌర్ణమి రోజు విశేషంగా పూజ చేసుకుంటే చాలా చాలా మంచి శుభ ఫలితాలు అయితే మనకి జరుగుతాయి. మరి శ్రావణ సోమవారం రావటం వల్ల అమ్మవారికి వెంటనే ఉద్వాసన చెప్పకపోతే మరుసటి రోజు శ్రావణ మంగళవారం అయింది కదండి అని సందేహం రావచ్చు. మీరు చేయగలిగితే ఆ రోజు ఉద్వాసన చెప్పకుండా శ్రావణ మంగళవారం కూడా అమ్మవారికి పూజ చేసుకుని బుధవారం నాడు ఉద్వాసన చెప్పండి. అలా మూడు రోజులు ఉంచుకోవడానికి కుదరదు అంటే గనక మనం శ్రావణ సోమవారం నాడు పౌర్ణమి వచ్చింది కదండి, పంతొమ్మిదవ తారీఖు ఆగస్టు పంతొమ్మిది, ఆ రోజున సాయంత్రం మరొకసారి పూజ చేసుకుంటాం కదా. ఉదయం చేసినా మళ్ళీ సాయంత్రం పౌర్ణమి వేళలో ఈ పూజ చేస్తాం. ఈ విధంగా చేసిన తర్వాత అమ్మవారికి ఉద్వాసం చెప్పి కదిపేసి దీపం కొండెక్కిన తర్వాత తీసేయచ్చు. ప్రత్యేకంగా పీఠం పెడితే కనుక, ఎందుకంటే మరుసటి రోజే శ్రావణ మంగళవారం అయింది కనుక. ఈ పాలని క్షీరదీపం వెలిగించిన పాలని దీపం కొండెక్కిన తర్వాత ఎక్కడైనా పచ్చని చెట్టు మొదట్లయితే వేసేయండి. ఇవి నూనెని పోసి ఆవు పాలలో లేదా ఆవు నెయ్యి వేసి వెలిగించాం కాబట్టి ఇవి తీర్థం కింద ఏం తీసుకోని అవసరం లేదండి. ఏదైనా పచ్చని చెట్టు దగ్గర అయితే వేసేయండి. ఉపవాసం కూడా ఏది అవసరం లేదండి. ఏవైతే నోముల్లాగా పట్టేవాళ్ళు, ఏదైనా ప్రత్యేకమైన వ్రతాలు చేస్తున్న వారు ఉపవాసం ఉంటూ ఉంటారు. కానీ మామూలుగా ఇటు ఇలా పూజ చేసుకుంటున్నాం అనుకున్న వాళ్ళు ప్రత్యేకంగా ఉపవాసం ఏమీ అవసరం లేదు. అయితే నాన్ వెజ్ తినకుండా సాత్వికమైన ఆహారం తీసుకుంటూ మధ్యాహ్నం భోజనం చేసినా కూడా సాయంత్రం ఈ పూజ చేసుకొని అమ్మవారికి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ నైట్ భోజనం చేయవచ్చు, లేదా ఫలహారం లాంటిది ఏదైనా టిఫిన్ లాంటిది తినచ్చు. పసుపు పచ్చని మొహంతో నిండు ముత్తైదువుగా ఆ అమ్మవారు నా పూజలు అందుకున్నట్టుగా నాకు అనిపించిందండి. కదంబ పూలతో అమ్మవారు క్షీరదీపంలో వెలిగిపోతూ కనిపించారు. ఈ అలంకరణ, ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరో పది మందికి ఈ వీడియో షేర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరి ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నేను పడుతున్న కష్టానికి మీరందరికీ కూడా ఈ మంచి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వాలని ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నా కాబట్టి మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.